Vasavi club international region chairman Tanguturi Venkata Rangaswamy awareness visit సందర్భంగా ongole నగరంలోని బాపూజీ గోసంఘంలో ప్రత్యేక సేవా కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. గోపూజ నిర్వహించి ఆవులకు దానా అందజేశారు. వాసవి క్లబ్స్ ongole విజన్ మరియు ongole సిటిజన్స్ వారి తరపున ఈ కార్యక్రమాలను చేపట్టారు. వాసవి క్లబ్ ongole విజన్ క్లబ్ వారి ఆధ్వర్యంలో నిరుపేద ఆర్యవైశ్యులకు నిత్యావసర సరుకులు, పండ్లు, కూరగాయలు పంపిణీ చేయడం జరిగింది. నిరుపేద ఆర్యవైశ్యులైన వారి కుమార్తె ఫీజు నిమిత్తం మూడు వేల రూపాయల నగదును అందజేయడం జరిగింది. అనంతరం బొమ్మరిల్లు ఆశ్రమంలో ఉన్న పిల్లలకు స్కూల్ యూనిఫామ్స్ మరియు స్నాక్స్ అందజేశారు. అనంతరం ongole సిటిజన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిరుపేద ఆర్యవైశ్యులు ఇద్దరికి బియ్యం, నిత్యావసర సరుకులు, పండ్లు, కూరగాయలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రీజియన్ చైర్మన్ రంగస్వామిని అనంతరం క్లబ్ సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో R S A L V Satyanarayana, Z C N Srinivasarao, D O B Kishore Kumar మరియు ఆ క్లబ్బులకు సంబంధించిన పిఎస్టీలు, క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
వాళ్ళ దాకా అయినాక ఇటు పెట్టేస్తే దీంట్లో పెట్టేసి వాటర్ తీసి మీకు ఈజీ, రెండు పనులు అవుతాయి.
హీరో వచ్చాడు.
సార్ తల ఇటు తిప్పి చాలు. రైట్.
అయిపోతే
గుప్తా ఇట్రా.
అయ్యో ఇది చూడండి, ఇది చూడండి.
అయిపోయింది.
అబ్బాయి అది అయిపోతే ఇగో ఫోన్ తీసుకో, ఒక్క ఫోటో తీ దీంట్లో కూడా.
ఆగండి, వీడియో చూసుకోవాలి.
ఫోటో. రైట్, మళ్ళీ లెక్కేసుకో లెక్కేసుకో.
ఏం లేదు, మామూలు బ్యాగ్ ఉంది నా ల్యాప్టాప్ బ్యాగ్.
ఈరోజు district V two zero five A region four region chairman friendly visit సందర్భంగా ఈరోజు ఒంగోలులోని రెండు క్లబ్బులు, వాసవి క్లబ్ ongole విజన్ మరియు వాసవి క్లబ్ సిటిజన్ వారు ఈరోజు రీజన్ చైర్మన్ విజిట్ ఏర్పాటు చేయడం జరిగింది. స్థానిక బాబూజీ గో సంరక్షణ కేంద్రంలో ఏర్పాటు చేశారండి. దీనికి గాను ఈరోజు ఇద్దరు కలిసి, రెండు క్లబ్బులు కలిసి గోవులకి దానా, అలానే ongole విజన్ వారు వచ్చేసి ఒక పేద మహిళకి హ్యాండిక్యాప్డ్ అండి, తనకు మూడు నెలలకు సమ సరిపడా నిత్యావసర సరుకులు అందించడం జరిగింది. మరో మహిళకి ఆమెకు వచ్చేసి ఒక పేద విద్యార్థికి కొంత అమౌంట్ ఇవ్వటం జరిగింది. అలానే ongole సిటిజన్ వారు వచ్చేసి గో గోదాన మరియు ఒక పేద మహిళకి ఇద్దరు ఇద్దరు మహిళలకి బియ్యము, నిత్యావసర సరుకులు పంపిణీ జరగడం చేయటం జరిగింది. ఈ సందర్భంగా రెండు క్లబ్బులు పిహెచ్డీలకి మరియు జెడ్సీలకి, ఆర్సీలకి ప్రతి ఒక్కరికి నన్ను పిలిచి ఈ గౌరవం నాకు కల్పించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై వాసవి. మరిన్ని మంచి కార్యక్రమాలు మా వాసవి క్లబ్ ద్వారా నిర్వహిస్తూ నిర్వహిస్తున్నారు మా క్లబ్బులు. ఇందుకని ప్రతి ఒక్కరికి అభినందనలు. జై వాసవి.
వాసవి, జయ జయ వాసవి. నా పేరు చీదల పవన్ కుమార్ అండి.
వాసవి ongole విజన్ ప్రెసిడెంట్. ఈరోజు ఆర్సీ విజిట్ సందర్భంగా గోశాలలో గోవులకి దానా మరియు పేద ఆర్యవైశ్యులకి సరుకులు మరియు కొంత ఇంకో ఆర్యవైశ్యులకి ఫీజు ఇవ్వటం జరిగిందండి. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ఇతర పిఎస్టీలకి, జెడ్సీకి అందరికీ నా పేరు పేరున ధన్యవాదములు. Thank you.
జై జై వాసవి. ఈరోజు వీసీఐ వారి ఆదేశాల మేరకు రీజనల్ చైర్మన్ ఫ్రెండ్లీ విజిట్ సందర్భంగా స్థానిక ఆర్సీ గారైన టంగుటూరి వెంకట రంగస్వామి గారికి ఫ్రెండ్లీ ఆర్సీ విజిట్ ప్రోగ్రాం చేయడం జరిగింది. స్థానిక గోశాలలో గోసంఘంలో గో గోపూజ మరియు పండ్లు ఇద్దరు పేద ఆర్యవైశ్యులకు నిత్యావసర సరుకులు, బియ్యము పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా విచ్చేసిన ఆర్సీ గారికి, ఆర్ఎస్ గారికి, జెడ్సీ గారికి మరియు ఇతర పిఎస్టీలకి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై వాసవి. పేరు ఏల్చూరు నగేష్ గుప్తా అండి. ongole వాసవి క్లబ్ ongole సిటిజన్స్ అధ్యక్షుడిని. ఈరోజు ఆర్సీ గారి విజిట్ సందర్భంగా ఆర్సీ గారైన టంగుటూరి వెంకట రంగస్వామి గారిని స్థానిక గోసంఘంలో సన్మానించుకోవడం జరిగింది. మరియు అలాగే ఆర్సీ విజిట్ సందర్భంగా గోసేవ, గోపూజ మరియు ఆకుకూరల పంపిణీ మరియు ఇద్దరు పేద ఆర్యవైశ్యులకు నిత్యావసర సరుకులు, బియ్యము పంపించడం పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇవి చేసిన ఆర్ఎస్, జెడ్సీ మరియు ఇతర ప్రెసిడెంట్లకు మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వాసవి, నా పేరు లక్ష్మీ వెంకట సత్యనారాయణ, నేను రీజియన్ సెక్రటరీ అండి. ఈరోజు రీజియన్ చైర్మన్ ఫోర్ టంగుటూరు వెంకట రంగస్వామి గారి అవేర్నెస్ విజిట్ సందర్భంగా ongole విజన్ వారు, అదేవిధంగా ongole సిటిజన్స్ వారు స్థానిక బాపూజీ గోసంఘంలో గోవులకు దాన, అదేవిధంగా గోపూజ చేయటం జరిగింది. ongole విజన్ క్లబ్ వారు ఒక పేద ఆర్యవైశ్యులకు నిత్యావసర సరుకులు అందించారు. అదేవిధంగా ఇంకొక పేద ఆర్యవైశ్యురాలైన వారి కుమార్తె ఫీజు నిమిత్తం నగదు అందించడం జరిగింది. మూడో కార్యక్రమంగా బొమ్మరిల్లు ఆర్ఫనేజ్ సెంటర్లో కూడా పిల్లలకి స్నాక్స్, బిస్కెట్లు, అదేవిధంగా స్కూల్ యూనిఫామ్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుందండి. అదేవిధంగా ongole సిటిజన్స్ క్లబ్ వారు కూడా గోవులకు దాన, గోపూజ, అదేవిధంగా ఇద్దరు పేద ఆర్యవైశ్యులకి నిత్యావసర సరుకులు బియ్యంతో పాటు అందించారండి. ఈ సందర్భంగా వాళ్ళ రెండు క్లబ్బులకి మా ఆర్సీ ఫోర్ టీం తరపున ప్రత్యేక ధన్యవాదాలండి. ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేసిన వారు యశికా సాయి జన్మదిన సందర్భంగా, అదేవిధంగా వెంకటేశ్వరరావు నాగలలిత కళ్యాణి పెళ్లి రోజు సందర్భంగా ఈ కార్యక్రమం చేయటం జరిగిందండి. జై వాసవి.
కింద పెట్టేసేది.
మా మరదలు కూతురు అమ్మాయి జనవరి ఇరవై పంతొమ్మిదో తారీఖు బర్త్డే అయిపోయింది. అదే మొత్తానికి కలిపి నేను.
ఈరోజు యశికా సాయి జన్మదినం సందర్భంగా బొమ్మరిల్లు అనాథాశ్రమంలో జన్మదిన వేడుకలు శ్రీ వాసవి క్లబ్ విజన్ ద్వారా జరపడం జరిగింది. నిజంగా మా బొమ్మరిల్లు ఆశ్రమం పిల్లలు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే బొమ్మరిల్లు ఆశ్రమాన్ని వాసవి క్లబ్ విజన్ దత్తత తీసుకొని ప్రతి కార్యక్రమం వాసవి క్లబ్ మెంబర్స్ ఉండే మెంబర్స్లోని ప్రతి ప్రోగ్రాం, బర్త్డేలు, మ్యారేజ్ డేలు, ప్రతి కార్యక్రమం బొమ్మరిల్లులో చేయటం చాలా ఆనందదాయకం. ఎందుకంటే సమాజంలో మనమే కాదు, సమాజంలో అవసరమైన వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేస్తే బాగుంటుందనే సదుద్దేశంతో వాసవి విజన్ బొమ్మరిల్లుని దత్తత తీసుకొని ఈ పిల్లలందరికీ నన్ను సహాయం చేయటం చాలా ఆనందంగా ఉంది. సమాజంలో వీరు చేసే సేవ అజరామరం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు క్లబ్బులు చాలామంది పెడతారు, అది అనంతకాలంలోనే కనుమరుగైపోతూ ఉంటుంది. నిత్యం అన్నదానాలు, నిత్య కార్యక్రమాలు చేస్తుంది ఒక వాసవి క్లబ్ ద్వారానే జరుగుతున్నట్లు నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు కూడాను వాళ్ళు ఏదో ఒక కార్యక్రమంలో ఉంటుంటారు. అట్లాంటిది మన బొమ్మరిలో చేయటం కూడా చాలా ఆనందంగా ఉంది. ఇట్లాంటి పిల్లలకి చదివిస్తే వీళ్ళ భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి వాళ్ళు నిజమెరిగారు కాబట్టే ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. సమా నిజంగా సమాజ అభివృద్ధి ఏంటంటే ఇలాంటి పిల్లలకి చదువు ఇవ్వటమే సమాజ అభివృద్ధి, సమాజ యొక్క బాగోగులు చూడాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడ చేయటం అనేది చాలా ఆనందంగా ఉంది. కాబట్టి ఈ వాసవి క్లబ్ విజన్ ప్రతి సభ్యులకు కూడాను, వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడాను భగవంతుని ఆశీర్వాదంలో కలగాలని మనసారా ప్రార్థిస్తున్నాను. బొమ్మరిల్లు తరపున వాళ్ళకి విషెస్ చెప్తున్నాను.
ఈరోజు ఆర్సీ విజిట్ సందర్భంగా బొమ్మరిల్లు అనాథాశ్రమంలో ఈరోజు స్కూల్ యూనిఫామ్లు మరియు స్నాక్స్ అందించడం జరిగింది. దీనికి స్పాన్సర్ ఎతికా సాయి వారు ఈ యొక్క స్పాన్సర్షిప్ ఇచ్చారు. వారికి, వారి కుటుంబ సభ్యులకి ఆ వాసవి మాత ఆశీస్సులు ఎల్లవెల్లగా ఉండాలని కోరుకుంటూ జై వాసవి.